చూసారా అండి, ఈరోజు ఎపిసోడ్లో రామలక్ష్మి స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటే కారు ప్రమాదం నుంచి తప్పించుకున్నారని, ఎలా అయినా సీతాకాంత్ చంపేసేయాలని ఆఖరికి నీళ్ళల్లో కూడా విషం కలిపేస్తుందన్నమాట ఈ శ్రీలత. ఇంకెక్కడండి ప్రేమ అంటే, ఎంతగా నమ్ముతాడో తల్లి అంటే ఇంకా ఈమె అన్న అనుకున్న సీతాకాంత్ని చంపేయాలని ఆమెకి చేతులు ఎలా వస్తున్నాయో మనసు ఎలా వస్తుందో. ఇక సందీప్కి ఆ విషం కలిపిన నీళ్ళనిచ్చి మీ అన్నయ్యకి పోరా అని చెప్తుందా. అయితే సందీప్ ఏమో నీళ్ళు తీసుకుని వెళ్తాడు. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు, అభి గురించి ఏమైనా తెలిసిందా, వాడు చావు వెనకాల ఎవరున్నారు, వాళ్ళని పట్టుకుంటే ఇప్పుడు మా మీద అటాక్ చేయించిన వాళ్ళు ఎవరో తెలుస్తుంది అని. అయితే ఆ పోలీస్ ఒక సలహా ఇస్తాడు, దాని గురించి అయితే ఇన్ఫర్మేషన్ తెలియలేదు కానీ మీరిద్దరు ఒక్క కొన్ని రోజులు ఈ ఊరికి దూరంగా ఉండండి, ఈలోపు అన్నీ చక్కబడతాయి అన్నీ తెలుసుకుంటారు అన్నట్టు చెప్తాడు. సరే అని ఆ నిర్ణయం తీసుకుంటాడు, దూరంగా వెళ్ళాలి, బెంగళూరుకి వెళ్ళిపోవాలి అని. అయితే రామలక్ష్మి పడుకొని ఉంటుంది. రామలక్ష్మి కళ్ళు తెరిచేలోపే మొత్తం పని కాని చేద్దాం అనుకుంటారు. ఇక కరెక్ట్గా సీతాకాంత్ వాటర్ తాగేలోపే రామలక్ష్మి లేసి ఆ గ్లాస్ని కొట్టేస్తుంది అనమాట. అసలు ఏమవుతుంది రామలక్ష్మి నీకు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు, తాగి నీళ్ళని ఎందుకు పడేసావు, ఏమైంది అంటే రామలక్ష్మి మిమ్మల్ని చంపాలని చూస్తున్నారు, ఆ నీళ్ళలో ఏమైనా కలుపుండొచ్చు అని ఇంట్లో వాళ్ళ మీద అనుమానకరంగా మాట్లాడుతుంది. సరే ఒట్టేసి చెప్పు, నీకు ఎవరి మీద అనుమానం ఉంది, నన్ను ఎవరు చంపాలనుకుంటున్నారు, మన మీద అటాక్ చేసినది ఎవరో నీకు తెలిసే ఉంటుంది కదా, ఒట్టేసి చెప్పు అంటే శ్రీలత మీద చెప్తే నమ్మడు. అందుకనే సందీప్ మీద చెప్పేస్తుంది. కావాలంటే సందీప్ ఫోన్ మొత్తం మీరు ట్యాపింగ్ చేయండి, ప్రతిదీ తెలుసుకోండి, మీకే అర్థమవుతుంది అన్నట్టు ఒక ఇంకేముంది, సందీప్ని కదిలిస్తే చాలు శ్రీలత డొంకంతా కదులుతుంది. ఆ విధంగా తయారు ప్లాన్ చేస్తుంది అనమాట రామలక్ష్మి. ఏం చేస్తుందో చూడాలి మరి. ఈ గండం నుంచి సందీప్ని ఎలా తప్పిస్తుందో, శ్రీలత ఎలా తప్పించుకుంటుందో అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.